ఇది సరే, ఈ లెక్క చూడు, మనం లెక్కలు వీకా?
ఇందుకన్నమాట నా కూతురు భయపడి నన్ను పిలిపించింది. నువ్వు
కావేర్నమ్మా, పాల బేబీని. ఏంటి అలా అయిపోయారు? నేనెవరితో ఏమీ చెప్పలేదులేండి. మే ఆతో.
ఒరే వీరభద్రం, నా కోపం మీద లాక్కొట్రా.
బాగుండదు అన్నయ్య.
బాగుంటుంది లేరా, కొట్రా.
వద్దన్నయ్య.
కొట్టమంటుంటే
వదినకి తెలిస్తే అసహ్యంగా ఉంటుంది అన్నయ్య.
ఏం తెలియదులేరా, కొట్రా.
పాపం అన్నయ్య.
పాపం చేయటానికే కొట్టమన్నాను రా, కొట్రా.
రే పాపం అన్నా కొట్టమంటున్నాడు చూడరా.
నువ్వు ఇట్రా అన్నయ్య. అగ్రజ, నీ మూడు పోతుందేమో అని కొట్టాను.
నీకన్నా బుద్ధుందా?
లేదు.
ఆయనకంటే 4 ఏళ్ళు చిన్నాడు, అన్నయ్యని కొడతావా?
తప్పే ఉంది లేరా, బతికిన నాళ్ళు అన్నే తమ్ముని కొట్టాలని రూల్ ఎక్కడన్నా ఉందా? ఆడికి నేను పెళ్లి చేయలేదు, కోపం వచ్చింది, కొట్టాడు, పడ్డాను.
వర్కౌట్ అవుతున్నట్టు.
కృష్ణమూర్తి, మొన్న నేను పట్నం వెళ్ళాను, ఓ స్నేహితుడు ఈ ఫారం సరుకు ఇచ్చాడు, తీసుకో. తీసుకోరా.
వర్కౌట్ అయింది, పడిపోయాడు.
అగ్రజ, నాకు ఒకటివ్వు, నేను పడతాను.
వీడికి వర్కౌట్ అయింది.